ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నెల చివర్లో రాష్ట్రంలోని అన్ని ఉద్యోగ వర్గాల ప్రతినిధులతో కీలక సమావేశం నిర్వహించనున్నారని సమాచారం. ఈ భేటీలో ఉద్యోగుల సంక్షేమ మరియు ఆర్థిక భద్రతను మెరుగుపరిచే దిశగా 5 కీలకమైన శుభవార్తలను ప్రకటించే అవకాశం ఉంది. ఉద్యోగులు 5 ఏళ్ల ఆకాంక్షలు నెరవేరబోతున్నాయి. ఇక ఆలస్యం చేయకుండా ఆ కీలక శుభవార్తలు ఏంటో తెలుసుకుందాం. ముఖ్యంగా పెండింగ్లో ఉన్న డిఏ, డిఆర్ బకాయిలు ఉద్యోగులకు, పెన్షనర్లకు అత్యంత ముఖ్యమైన డిమాండ్. జూలై 2018 నుండి జూలై 2023 వరకు గల 212 నెలల బకాయిలు చెల్లించాల్సి ఉంది. ఈ మొత్తం వేల కోట్లు రూపాయల్లో ఉంది. ప్రస్తుత ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ప్రభుత్వం ఈ మొత్తాన్ని ఒకేసారి కాకుండా విడతల వారీగా చెల్లించేందుకు నిర్ణయం తీసుకోబోతుంది. ఇందుకోసం ప్రతి నెల సుమారు 4,000 నుంచి 5,000 కోట్ల వరకు నిధులు కేటాయించే అవకాశం ఉంది. ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకు ఈ బకాయిలను 5 సంవత్సరాల పాలనా కాలంలో పూర్తిగా చెల్లించడానికి ప్రణాళిక సిద్ధం చేస్తుంది. అలాగే 2024 జూలై, 2025 జనవరి, 2025 జూలైలకు సంబంధించిన మరో 3 డిఎలను కూడా తక్షణమే ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు కోరుచున్నాయి. అలాగే ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు వేతనాల పెంపు ప్రయోజనాలు లభించే అతి ముఖ్యమైన అంశమై పిఆర్సీ కమిషన్. ముఖ్యమంత్రి గారు 12వ పిఆర్సీ ఏర్పాటుపై నిర్ణయం తీసుకుంటే కనుక కమిషన్ ఏర్పాటైన వెంటనే ఉద్యోగులకు ఓల్డ్ బేసిక్ పే స్థానంలో న్యూ బేసిక్ పే ఫిక్స్ అవుతుంది. ఈ పిఆర్సీ ద్వారానే పెన్షనర్లకు సంబంధించిన ఆర్థికేతర అంశాలు కూడా పరిష్కారం అవుతాయి. ముఖ్యంగా అదనపు క్వాంటం పెన్షన్ స్లాబ్లను తిరిగి పునరుద్ధరించబడతాయి. అలాగే కమ్యూటేషన్ రికవరీ పీరియడ్ను 15 ఏళ్ల నుంచి 11 ఏళ్లకు తగ్గించడం కూడా జరగవచ్చు. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఐఆర్ ప్రకటిస్తామని హామీ ఇచ్చింది. పెరుగుతున్న ధరల దృష్ట్యా ఐఆర్ కనీసం 30% తగ్గకుండా ప్రకటించాలని ఉద్యోగులు, పెన్షనర్లు కోరుకుంటున్నారు. అలాగే నగదు రహిత చికిత్స ఉద్యోగులందరికీ సక్రమంగా అందేలా చూడటం, చికిత్స సీలింగ్ పరిమితిని పెంచడంపై నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఉంది. రిటైర్డ్ అయిన ఉద్యోగులకు ఒక నెలలోపే వారి గ్రాట్యుటీ, ఇతర బెనిఫిట్స్ అన్నీ కూడా తప్పకుండా చెల్లించాలి. గత ప్రభుత్వ హయాంలో నష్టపోయిన వారికి న్యాయం జరిగేలా హెచ్ఆర్ఏ శాతాన్ని కూడా పెంచే అంశంపై చర్చించవచ్చు. ఈ సమావేశంలో ఉద్యోగుల వ్యక్తిగత, వృత్తిపరమైన భద్రతకు సంబంధించి పలు కీలక సంస్కరణలు కూడా ప్రకటించనున్నారు. అలాగే కారుణ్య నియామకాల ప్రక్రియలో ఎటువంటి జాప్యం లేకుండా అర్హులైన కుటుంబ సభ్యులకు, కోవిడ్ సమయంలో భర్తలను కోల్పోయిన మహిళా ఉద్యోగులకు తక్షణమే నియామకాలు అందేలా చర్యలు కూడా తీసుకునే అవకాశం ఉంది. ఇక వివిధ శాఖల్లో ఉన్న భారీ ఖాళీలను తక్షణమే భర్తీ చేసి ప్రస్తుతం ఉన్న ఉద్యోగుల వర్క్ ప్రెజర్ను తగ్గించాలి. అలాగే 5 నుంచి 10 సంవత్సరాలుగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో కష్టపడుతున్న అర్హులైన ఉద్యోగుల సర్వీసును క్రమబద్ధీకరించే ప్రక్రియపై స్పష్టమైన నిర్ణయం ప్రకటించాలి. ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఉత్సాహంతో ఎదురుచూస్తున్న ఈ భేటీ వారి జీవితాల్లో నిజంగానే ఒక కొత్త శకాన్ని ప్రారంభిస్తుందని ఆశిద్దాం.